తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
పీకలేక మంగళవారం అన్నాడంట వాడెవడో. ఇప్పుడు ఈ మాటలు పాక్కి కరెక్ట్గా సరిపోతాయి. పుట్టుకతో వచ్చిన బుద్ధులు చచ్చినా చావు కదా మరి. ఈ మాటలన్నింటికీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఆదివారం రోజు జరిగిన India Pakistan super four match. ముఖ్యంగా ఈ మ్యాచ్లో కొంతమంది పాకిస్తాన్ ప్లేయర్స్ చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఎంతా కాదు. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో కాంట్రవర్సీకి దారితీసింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఇండియా పాకిస్తాన్కి బ్యాటింగ్ ఇచ్చింది. ఎన్నడూ లేని విధంగా ఈసారి పాక్ రెచ్చిపోయి బ్యాటింగ్ కూడా చేసింది. ముఖ్యంగా పాకిస్తాన్ ప్లేయర్ ఫర్హాన్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. నలభై ఐదు బంతుల్లో ఐదు ఫోర్లు మూడు సిక్సర్లతో యాభై ఎనిమిది పరుగులు చేశాడు. దీంతో పాకిస్తాన్ జట్టులో ఆనందం కనిపించింది. ఎంతలా అంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువే అంత ఆనందం. షేక్ హ్యాండ్ వివాదం తర్వాత అప్పర్ హ్యాండ్ కొనసాగించామని గొప్పలు పోయింది. నిజానికి ఇండియా టీంలో ఫీల్డింగ్లో లోపాలు పాకిస్తాన్ జట్టుకు అనుకూలంగా మారాయి. ఇండియన్ ప్లేయర్స్ కొన్ని క్యాచ్లు మిస్ చేశారు. పాకిస్తాన్ ప్లేయర్లు దాన్ని యూజ్ చేసుకున్నారు. భారీగా పరుగులు రాబట్టారు. దీంతో పాకిస్తాన్ స్కోరు ఏకంగా నూట డెబ్బై ఒకటి పరుగులకు చేరింది. వాస్తవానికి భారత బౌలర్లు గనక కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తుంటే పరిస్థితి మరో విధంగా ఉండేది. ఇక పాకిస్తాన్ ఓపెనర్ ఫర్హాన్ అయితే కీలకంగా ఇన్నింగ్స్ ఆడాడు. భారత బౌలింగ్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. బౌలర్ ఎవరైనా సంబంధం లేకుండా మెరుపు వేగంతో పరుగులు చేశాడు. ఫోర్లు సిక్సర్లు కొట్టి ఆకట్టుకున్నాడు. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ హాఫ్ సెంచరీ చేసిన తర్వాత అతడు బ్యాట్తో గన్ ఫైర్ చేసినట్టుగా ఒక యాక్ట్ చేశాడు. దీంతో సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలైంది. ఫర్హాన్ హాఫ్ సెంచరీ చేసి ప్రపంచాన్ని జయించినట్లు బిల్డప్ ఇస్తున్నాడని, ఇటువంటి ఎక్స్ట్రాలు తగ్గించుకోవాలని నెటిజన్లు సూచిస్తున్నారు. ఇక ఫైరింగ్ సెలబ్రేషన్ కూడా భారత డగ్అవుట్ ను సూచిస్తూ చేయడంతో భారత అభిమానులు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఇటీవల పహల్గాం దాడిలో భారతీయులు చనిపోయారు. ఉగ్రవాదులు ఇదే స్థాయిలో కాల్పులు జరిపారు. ఇప్పుడు ఫర్హాన్ వ్యవహారం కూడా అలాగే ఉంది. దేశానికి తగ్గట్టుగానే ఆటగాడి తీరు ఉంటుందని భారత అభిమానులు సోషల్ మీడియాలో ఏకిపారేస్తున్నారు. ఇక ఇదంతా పక్కన పెడితే పాకిస్తాన్ ప్లేయర్లకు మాత్రం భారత ఓపెనర్లు సినిమాని సెవెంటీ ఎంఎం స్క్రీన్లో చూపించారు. టార్గెట్ కాపాడుకోవడంలో పాకిస్తాన్ బౌలర్లు కూడా విఫలమయ్యారు. పిచ్ మీద ఉన్న డ్యూని యూజ్ చేసుకోలేక తడబడ్డారు. భారత బ్యాటర్ల దూకుడు ముందు తలవంచక తప్పలేదు పాకిస్తాన్. ఇండియన్ ఓపెనర్లు గిల్, అభిషేక్ శర్మ అయితే శివతాండవం చేశారు. నవరాత్రి సంబరాలను టీమిండియా అభిమానులకు ముందే తీసుకొచ్చారు. వాస్తవానికి టీ ట్వంటీ క్రికెట్లో one seventy one runs target అంత ఈజీ కాదు. దీన్ని కాపాడుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ పాకిస్తాన్ ఈ విషయంలో తేలిపోయింది. దారుణంగా తలవంచింది. ఏమాత్రం ఇబ్బంది పెట్టే బంతులు వేలాక తడబడిపోయింది. ఇక బ్యాటింగ్ విషయంలో చేసిన సెలబ్రేషన్ ఒక కాంట్రవర్సీ అయితే మన ఓపెనర్స్ బాధే బాధుడికి మరో బౌలర్కి కోపం వచ్చేసింది. ముఖ్యంగా పాకిస్తాన్ బౌలర్లలో షాహిన్ అఫ్రీది తేలిపోయాడు. అతని బౌలింగ్లో గిల్ అయితే ఊచకోత కోశాడు. తన బౌలింగ్ అలా మారిపోవడంతో అఫ్రీది తలవంపులకు గురయ్యాడు. తన లోపాన్ని సర్దిద్దుకోలేక గిల్ మీద మాటల యుద్ధానికి దిగాడు. కయ్యానికి కాలు దువ్వాడు.
గిల్ కూడా అదే స్థాయిలో రెచ్చిపోవడంతో మధ్యలో ఎంపైర్ కలగజేసుకోవాల్సి వచ్చింది. ఇక ఆ వివాదం ముగిసిపోగానే అభిషేక్ శర్మతో రౌఫ్ కయ్యం పెట్టుకోవాలని చూశాడు. తన బౌలింగ్లో పరుగుల ప్రవాహం పారిస్తున్న అభిషేక్ శర్మతో గొడవ పెట్టుకున్నాడు. నోరు పారేసుకుంటూ మీది మీదికొచ్చాడు. మధ్యలో ఎంపైర్ ఎంట్రీ ఇవ్వడంతో ఆ గొడవ కాస్త తగ్గుముఖం పట్టింది. బౌలింగ్ చేయలేక ఇండియన్ ప్లేయర్స్తో గొడవ పడిన పాకిస్తాన్ బౌలర్లను చూసి నెటిజన్లైతే ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీకు దమ్ముంటే బౌలింగ్ ద్వారా చూపించాలి కానీ నోటితో ఏం పనుందని చెప్తున్నారు. ఇక మరో విషయం ఏంటంటే ఫీల్డింగ్లో ఇండియా టీం చురుగ్గా ఉంటుంది. ముఖ్యంగా టీ ట్వంటీ ఫార్మాట్లో అదరగొడుతుంది. అట్లాంటి టీం ఇప్పుడు పాకిస్తాన్తో జరిగిన ఈ మ్యాచ్లో అయితే దారుణంగా ఫీల్డింగ్ చేసిందని చెప్పాలి. బౌలింగ్ విషయంలో కూడా అలాగే పరుగులు ఇచ్చింది. అభిషేక్ శర్మ రెండు క్యాచ్లు నేలపాలు చేశాడు. ఇక కుల్దీప్ యాదవ్ ఒక క్యాచ్ వదిలేశాడు, గిల్ ఒక క్యాచ్ వదిలేశాడు. ఇలా పాకిస్తాన్కి చాలా లైఫ్స్ లభించాయి. వచ్చిన లైఫ్స్తో పాకిస్తాన్ సద్వినియోగం చేసుకుంది. లీగ్ మ్యాచ్లో వన్ ట్వంటీ వన్ రన్స్కి ఆల్అౌట్ అయితే సూపర్ ఫోర్ మ్యాచ్లో అయితే పాకిస్తాన్ ఏకంగా వన్ సెవెంటీ వన్ రన్స్ చేసింది. అది కూడా కేవలం ఐదు వికెట్లు మాత్రమే కోల్పోయింది. బలమైన భారత్ బౌలింగ్ను సమర్థవంతంగా ఎదుర్కొంది. ప్రారంభం నుంచి చివరి వరకు పరుగుల వేటను జోరుగా కొనసాగించింది. నిజానికి భారత్ ఈ రకంగా ఫీల్డింగ్ చేస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. భారత్పై ఎలాంటి ప్రెజర్ కూడా లేదు. ఒకవేళ ప్రెజర్ ఉంటే పాకిస్తాన్ టీం మీద ఉంటుంది. ఎందుకంటే లీగ్ దశలో ఆల్రెడీ పాకిస్తాన్ మ్యాచ్ ఓడిపోయింది. యుఏఈతో జరిగిన మ్యాచ్లను కూడా ఇబ్బంది పడింది. పైగా పాకిస్తాన్ ఫీల్డింగ్ చెప్పుకునే స్థాయిలో కూడా లేదు. బ్యాటింగ్ అయితే పర్వాలేదని చెప్పొచ్చు. మొత్తానికైతే నిన్న జరిగిన మ్యాచ్లో అయితే ఈ వివాదాలు ఇప్పుడు కాంట్రవర్సీకి దారితీశాయి. మరి వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.